అనంతపురం జిల్లా పౌరులందరికీ నమస్కారం. మీకు తెలుసా, 2024లో మన జిల్లాలో 343 మంది రోడ్డు ప్రమాదంలో మరణించారు. అంటే 343 కుటుంబాల వారు వారికి ఇష్టమైన వారిని కోల్పోయారు. మనం చదువు కోసమో, వ్యాపారం కోసమో, ఉద్యోగం కోసమో ఇలా రోజు ఏదో ఒక పని మీద బయటికి వెళ్తాం. బయటకు వెళ్ళిన ప్రతిసారి క్షేమంగా ఇంటికి రావాలి. అంటే రోడ్డు పైన వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక క్షణంలో కుటుంబాలు రోడ్డు పాలవుతాయి. మీ అందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏమిటంటే, మీరు ఐఎస్ఐ మార్క్ మరియు చిన్ గార్డ్ ఉన్నటువంటి హెల్మెట్ మాత్రమే వాడండి. కారులో ప్రయాణం చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి.